Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజైతే ఆదిత్య మీద మనసు పడ్డ అలేఖ్య ఆదిత్యను ఇంకా మర్చిపోలేదు. ఆదిత్యను దక్కించుకోవడం కోసమే శ్రీనుని పెళ్లి చేసుకుంది అలేఖ్యని ఇక జీవన అలేఖ్య మాటల ద్వారా నిజం తెలుసుకున్న ఆదిత్య మరిక ఏం చేయబోతున్నాడు, అలేఖ్యకు ఎలా బుద్ధి చెప్పబోతున్నాడు, ఇదంతా తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే కోర్టు విషయంలో జీవన వాదిస్తాను, ఎలాగైనా కోర్టు గెలుస్తానని ఇలా సవాల్ చేస్తుంది కదా సునంద ముందు. ఇక ఇప్పుడే జీవననైతే ఆనంది పట్టుకుంటుంది. ఇక తన దగ్గర ఉన్న సాక్ష్యాలు జీవన దగ్గర ఉండడంతో ఇక అవి కోర్టులో జీవన చూపించబోతుందని తెలుసుకొని ఆనంది అయితే ఇక జీవన నా దగ్గర నుండి ఇలా దొంగచాటుగా సాక్ష్యాలు సంపాదించింది, కావాలంటే చూడండి, ఇక ఆ సాక్ష్యాలు సంపాదించిన డేటు, ఇక అది ఏ మొబైల్ నుండి తన మొబైల్కి పంపించుకుందో చూడండి అని చెప్పి ఇలా రెడ్ హ్యాండెడ్గా జీవనను పట్టించేస్తుంది ఇక ఆనంది అయితే ఈరోజు. దాంతో ఇక సునంద అయితే జీవన గురించి అసలు నిజం తెలుసుకొని జీవననైతే లీగల్ అడ్వైజర్ నుండి తీసివేస్తుంది. మళ్ళీ ఇక లీగల్ అడ్వైజర్గా ఆనందే ఉంటుంది. దాంతో ఇక జీవన అలేఖ్య అయితే ఆఫీస్కు వచ్చి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి ఇక మనం ఎన్నాళ్ళు కొన్నాళ్ళు మాత్రమే ఇలా సంతోషంగా ఉన్నాము, మళ్ళీ ఇక ఆ ఆనందే లీగల్ అడ్వైజర్ అయింది, ఎందుకు జీవన మనకే ఇలా జరుగుతుంది, నేను ఆదిత్యను దగ్గర చేసుకోవాలని ఎంత ప్రయత్నించినా కూడా ఇక ఆదిత్య నాకు దగ్గర కావట్లేదు, ఆ ఆనంది వచ్చి ఇక నేను చేసిన ప్లాన్ మొత్తం వృధా చేస్తుంది, ఇక ఏదో ఒకటి చేసి నా ఆదిని నేను దక్కించుకోవాలి, ఇక నువ్వు కావలసిన లీగల్ అడ్వైజర్ పోస్టు నువ్వు దక్కించుకోవాలి అని చెప్పి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి విఫలమవుతున్నాయి అని చెప్పి వీళ్ళిద్దరైతే ఆఫీస్కు వచ్చి జీవన అలేఖ్య ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక ఆనంది ఆదిత్య అయితే ఇక ఆఫీస్లో తమ వర్క్ తాము చేసుకుంటూ జీవన అలేఖ్య ఎక్కడికి వెళ్ళారు, ఏం చేస్తున్నారు, ఇక వీళ్ళు కోపంగా ఇక ఎక్కడైనా కూర్చున్నారా లేకుంటే వర్క్ చేస్తున్నారా, కనిపించడం లేదేంటి అని చెప్పి ఇక వీళ్ళనే వెతుకుతూ ఉంటారు ఆనంది ఆదిత్య అయితే. ఇంతలోనే వీళ్ళిద్దరు కూడా ఒక రూమ్లో కూర్చొని ఇలా మాట్లాడుకోవడం ఆదిత్య ఆనంది వినేస్తారు. చూసారండి, ఇక అలేఖ్య మారిపోయి శ్రీనుని పెళ్లి చేసుకుని శ్రీనుతో సంతోషంగా ఉంటుందని మనం అనుకుంటున్నాము, కానీ ఆ అలేఖ్య మారిపోలేదండి. ఇంకా అలేఖ్యకు నీ మీద మనసుంది, ఎలాగైనా నిన్ను దక్కించుకోవడం కోసము జీవన సహాయంతో ఈ ఆఫీస్లో చేరిందండి. ఇక నన్ను లీగల్ అడ్వైజర్ నుండి తప్పించి జీవన నిన్ను అలేఖ్యను కలపాలని చూసింది, కానీ ఆ దేవుడున్నాడు. మళ్ళీ ఇక జీవన కొన్నాళ్ళు మాత్రమే లీగల్ అడ్వైజర్గా ఉండి ఇక తను చేసింది తప్పని అత్తయ్య మళ్ళీ జీవనను ఇక ఇలా అర్థం చేసుకొని తిరిగి మళ్ళీ నన్ను ఆఫీస్కు రమ్మని చెప్పింది. లేకుంటే వీళ్ళు ఇక ఏదో చేస్తున్నారండి ఇక మన సంసారాన్ని నాశనం చేయడానికి అని చెప్పి ఆనంది అయితే వాళ్ళిద్దరి మాటలు విని ఇలా చెప్తూ ఉంటుంది ఆదిత్యకైతే. అప్పుడే ఇక ఆదిత్య అయితే అవును ఆనంది, ఈ అలేఖ్య మామూలుది కాదు, ఇక నన్ను దక్కించుకోవడం కోసం, నన్ను సొంతం చేసుకోవడం కోసం, ఇక్కడ ఉండడం కోసమే శ్రీనుని పెళ్లి చేసుకొని జీవన సహాయంతో ఇక నా మనసు మార్చాలని చూస్తుంది. ఇది అలేఖ్య ఎప్పటి వరకు చేయగలదు? నువ్వు నేను శారీరకంగా ఒక్కటయ్యే వరకే చెయ్యగలదు, ఒక్కటైన తర్వాత ఎవరేమీ చెయ్యలేరు అని చెప్పి ఇలా మాట్లాడుతూ ఉంటాడు ఆదిత్య అయితే ఆనందితో. అప్పుడే ఇక ఆనంది కూడా ఆలోచిస్తూ ఉంటుంది, మన ఇద్దరికి ఫిజికల్గా కలయిక లేదని చెప్పి ఇదంతా చేస్తున్నారు వీళ్ళు, ఇక మనం ఇద్దరం కలిసిపోవాలి భార్యాభర్తలుగా, అప్పుడే ఇక అలేఖ్యకు జీవనకు బుద్ధి వస్తుంది, వాళ్ళకు బుద్ధి చెప్పినట్టు అవుతుంది అని చెప్పి ఆనంది కూడా వీళ్ళిద్దరి మాటలు విని ఇలా అంటూ ఉంటుంది ఆదిత్యతో. సరే ఆనంది, ఈరోజే మనం అమ్మకు ఇక విషయం చెప్పి మనకు శోభన ముహూర్తం పెట్టమని అడుగుదాం. ఇక మన అమ్మను మనం ఇలా అడగడం తప్పే, కానీ ఇక మన సంసారం బాగుండాలంటే ఇలా అడగక తప్పదు అని చెప్పి ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే అవునండి, మనకు శోభనం ఏర్పాటు జరుగుతున్నట్టు ఎట్టి పరిస్థితుల్లో ఈ అలేఖ్యకు జీవనకు తెలియకూడదు, ఏదో ఒకటి చేసి ఆ శోభనాన్ని ఆపేస్తారు. ఇప్పటికి మూడు సార్లు ముహూర్తం అయిపోయింది, ఇంకా ఇప్పుడు కూడా వాళ్ళకు తెలిస్తే నాలుగోసారి కూడా ఆపేస్తారండి. ఎందుకైనా మంచిది, చాలా జాగ్రత్తగా నీకు నాకు అత్తయ్య గారికి తప్ప మరొకరికి తెలియకుండా శోభనం ఏర్పాటు చేయాలి. మనం శోభనం జరిగిన తర్వాత అందరికీ తెలిసేలా చేయాలి అని చెప్పి ఆనంది అయితే ముందు జాగ్రత్తగా ఇలా చెప్తూ ఉంటుంది ఆదిత్యతో. అప్పుడే ఆదిత్య కూడా అవును ఆనంది, నువ్వు చెప్పింది నిజమే, ఇక చాలాసార్లు శోభనం ఆగిపోయింది, ప్రతిసారి అలేఖ్య వల్లే మన శోభనం ఆగిపోయింది, నీకు గుర్తుందా? ఇక మీ ఇంట్లో జ్యోతమ్మ ఇంట్లో కూడా శోభనం అలేఖ్య వల్లనే ఆగిపోయింది. తర్వాత శ్రీనుకి మనకి ఒకే రోజు శోభనం జరుగుతుందని అందరం ఇలా మాట్లాడుకున్నాం, కానీ శ్రీనుకు జరగలే, మనకు జరగలే శోభనం. ఇక అప్పుడు కూడా అలేఖ్య వల్లనే ఆగిపోయింది. కాబట్టి ఎట్టి పరిస్థితిలో ఈ విషయం ఎవరికీ తెలియకుండా ఇక జాగ్రత్తగా ఉండాలని వీళ్ళిద్దరైతే ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆఫీస్లో వీళ్ళ గురించి తెలుసుకొని వీళ్ళని ఏమీ అనలేక వీళ్ళకు ఎలాగైనా బుద్ధి చెప్పాలని చెప్పి ఇక ఆనంది ఆదిత్య అయితే సాయంత్రం కాగానే ఇంటికి వెళ్ళిపోతారు. అప్పుడే ఇక ఆదిత్య ఆనంది ఇద్దరు కూడా సునంద దగ్గరికి వస్తారు. అత్తయ్య, నీతో ఒక విషయం మాట్లాడాలి, ఇక మా ఇద్దరి గురించి అని చెప్పి ఇలా సునందతో అంటూ ఉంటారు. ఇక అప్పుడే సునంద అయితే ఏంట్రా అది, దేని గురించిరా, మీ ఇద్దరి గురించి నాతో మాట్లాడడం ఏంట్రా ఏంటి అని ఇలా అడుగుతుండగా అప్పుడే ఇక ఆనంది అయితే ఏం లేదత్తయ్య, ఇలా అడగడం తప్పే, కానీ అడగక తప్పట్లేదు, ఎందుకంటే ఎప్పుడూ ఆగిపోయినా మా శోభనాన్ని మళ్ళీ ముహూర్తం పెట్టించడం లేదు, ఎందుకని ఇక మన ఇంట్లో ఏదో ఒక సమస్యల వల్లే దీన్ని ఇక వాయిదా వేస్తున్నాం. కానీ దీన్ని వాయిదా వేయడం మంచిది కాదు. తర్వాత మా సంసారానికి ఏమైనా ముప్పు వస్తుందేమో అని నాకు భయంగా ఉంది అత్తయ్య. అలేఖ్య ప్రవర్తన చూస్తే నాకు భయంగా ఉంది. అందుకే నేను ఇలా మాట్లాడుతున్నాను అత్తయ్య, నన్ను క్షమించండి తప్పైతే. కానీ అలేఖ్య మనసు మారి శ్రీనుతో అలేఖ్య సంతోషంగా ఉండాలంటే నాకు నా భర్తకు శోభనం వెంటనే జరగాలత్తయ్య, లేట్ చేయకూడదత్తయ్య.
లేట్
ఆ అలేఖ్య శ్రీనుని పెళ్లి చేసుకుంది కేవలం ఆదిత్య కోసమని ఈ రోజు మాకు అర్థమైంది. ఇక జీవన సహాయంతో ఆదిత్య మనసు మార్చి ఆదిత్యను దగ్గర చేసుకోవాలని అలేఖ్య మన ఆఫీస్లో అడుగుపెట్టింది అత్తయ్య అని చెప్పి అలేఖ్య జీవన గురించి మొత్తం కూడా ఆదిత్య ఆనంది అయితే సునందకు చెప్తారు. అప్పుడే ఇక సునంద అయితే చాలా భయపడుతూ ఉంటుంది. నాలాగే నా కొడుకు జీవితం కాకూడదు, ఇక నన్ను పెళ్లి చేసుకొని శశికాంత్ మళ్ళీ పూర్ణిమను పెళ్లి చేసుకొని ఇలా సెకండ్ సెటప్ పెట్టి ఈరోజు ఇన్ని సమస్యలు తెచ్చిపెట్టాడు. కాబట్టి వెంటనే వీళ్ళిద్దరికీ శోభనం జరిపించి ఇక అలేఖ్య నోరు మూయించాలి, అలేఖ్యకు షాక్ ఇవ్వాలి, మళ్ళీ ఇక ఆదికి ఆది అనే మాట కూడా అలేఖ్య నోటిలో నుండి రాకుండా చేయాలి అని చెప్పి సునంద అయితే సరేనమ్మా ఆనంది, ఈరోజే నేను పూజారి దగ్గరికి వెళ్ళి ముహూర్తం పెట్టుకొని వస్తాను. ఇక పూజారిని ఇంటికి రమ్మని చెప్పను, ఎవ్వరికి తెలియద్దంటున్నారు కదా, నేనే వెళ్ళి ముహూర్తం అడిగి వస్తాను అని చెప్పి ఇక ఈ రోజైతే సునంద పూజారి దగ్గరికి వెళ్ళి వీళ్ళకు శోభన ముహూర్తం ఇక ఇలా పెట్టుకొస్తుంది. దాంతో ఇక వీళ్ళకైతే ఒక రోజు తర్వాత శోభనం చేయించాలి అని ఇక పూజారి ముహూర్తం పెడతాడు. ఇక ఎవరికి తెలియకుండా ఇక అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది, ఎవరికి అనుమానం రాకుండా సునంద అయితే సునంద అయితే ఇక తెల్లవారగానే ఆదిత్య ఆనంది ఇద్దరు కూడా శోభనం జరిగిన తర్వాత శోభనం చీరలో ఆనంది ఇక డ్రెస్లో ఆదిత్య బయటకు వస్తారు. చాలా అలసిపోయినట్టు జీవనకు కనిపిస్తారు. అది చూసిన జీవన అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఇలా సడన్ సర్ప్రైజ్ ఇచ్చారేంటి వీళ్ళు, ఇలా షాక్ ఇచ్చారు, వీళ్లకు శోభన ముహూర్తం అత్తయ్య ఏర్పాటు చేసిందా, ఎవరికి తెలియకుండా ఏర్పాటు చేశారేంటి అని ఇక షాక్లో ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే ఇలా సిగ్గుపడుతూ కిచెన్లోకి వెళ్తుంది. ఇక జీవన అయితే వెంటనే అలేఖ్యకు కాల్ చేస్తుంది. అలేఖ్య కొంపలు మునిగిపోయాయి, ఎవరికీ తెలియకుండా అత్తయ్య సునంద ఇక ఆనందికి ఆదిత్యకు శోభనం ఏర్పాటు చేసింది, వాళ్ళకు శోభనం కూడా జరిగిపోయింది. ఇక నువ్వు ఆదిత్యను దక్కించుకోవడం ఇక చాలా కష్టం. ఆదిత్య ఆనంది మాయలో పడిపోయాడు, ఆ ఆనంది మొత్తం నీ ఆదిని మార్చేసింది, తన సొంతం చేసుకుంది అని చెప్పి వెంటనే ఇక అలేఖ్యకైతే కాల్ చేసి చెప్తుంది జీవన అయితే. జీవన మాటలు విన్న అలేఖ్య అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఏంటి జీవన ఏం మాట్లాడుతున్నావు, ఆదికి ఇక ఆనందికి శోభనం జరిగిపోయిందా, ఎలా, ఇక మనకు తెలిస్తే మనం ఆపుతామని ముందుగానే ఇలా ప్లాన్తో చేశారా, ఇక ఇప్పుడు ఎలా నా ఆదిని నేను ఎప్పటికీ దక్కించుకోలేనా, ఇక నాకు శ్రీనునే భర్తనా ఎప్పటికైనా అని చెప్పి ఇక చాలా ఏడుస్తూ ఉంటుంది నిజం తెలుసుకొని అలేఖ్య అయితే. అప్పుడే ఇక జీవన అయితే పాపం అలేఖ్య ఆదిత్య కోసం ఎన్నో చేసింది. ఆదిత్యను దక్కించుకోవడం కోసం ఇక మెకానిక్ శ్రీను గారిని పెళ్లి చేసుకుంది. ఆదిత్య మనసులో చోటు సంపాదించుకోవాలని ఎంతో కష్టపడింది. కానీ ఆనంది మాత్రం ఇక అలేఖ్యను ఇలా చేసింది, అలేఖ్యను చాలా మోసం చేసింది అని చెప్పి జీవన అయితే ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య కాల్ కట్ చేసి ఇప్పుడు నేను అక్కడికి వస్తున్నాను జీవన, ఆది సంగతి చెప్తాను అని చెప్పి ఇక ఇలా జీవన జీవన మాటల ద్వారా నిజం తెలుసుకున్న అలేఖ్య అయితే ఇక కోపంగా ఇంట్లో ఉన్నవన్నీ కూడా ఇలా విసిరి కొడుతూ నేను ఇక్కడ ఉండను, నాకు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, నేను ఎందుకోసం ఇక్కడ ఉంటున్నానో ఇక అది నాకు జరగటం లేదు అని చెప్పి చాలా కోపంగా ఇంట్లో నుంచి నేరుగా ఇక సునంద ఇంటికి వచ్చేస్తుంది అలేఖ్యతే. అప్పుడే ఇక ఆనంది ఆదిత్య ఇంట్లో వాళ్ళందరూ కూడా ఉంటారు. ఇక నేరుగా ఆనంది ఆదిత్య బెడ్రూమ్లోకి వెళ్తుంది అలేఖ్యతే. అప్పుడే ఇక ఆదిత్య బెడ్రూమ్లో నుండి బయటకు వస్తూ ఉంటాడు. ఏంటి ఆది, నన్ను ఇంత మోసం చేస్తావా? నన్ను ప్రేమించి ఇలా పెళ్లి చేసుకోకుండా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇక తనకు సొంతమైపోతావా? ఇక నేను నీకోసం శ్రీనుని పెళ్లి చేసుకుని ఎలాగైనా ఎప్పటికైనా నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావు, మన ఇద్దరం కలుస్తామని ఇక నేను వాడి దగ్గర ఉంటున్నాను, అంతేకాని వాడికి భార్యగా ఉండటం లేదు. ఎప్పటికైనా నువ్వే నాకు భర్తవు అని నేను కలలు కంటూ ఉంటే నువ్వు మాత్రం ఇక్కడ ఆనందితో శోభనం చేసుకుంటావా? ఎందుకు నన్ను ఇంత మోసం చేస్తావో చెప్పు అని చెప్పి ఆదిత్య కాలర్ పట్టుకుంటుంది అలేఖ్యతే. దాంతో ఇక ఆనంది అయితే ఇక అలేఖ్య మర్యాదగా నా భర్త కాలరు వదిలిపెట్టు, లేకుంటే బాగుండదు అని చెప్పి ఆనంది అయితే అంటూ ఉంటుంది. కానీ అలేఖ్య మాత్రం లేదు, ఇక ఆదిత్య నన్ను మోసం చేశాడు, ఇక నా మోసానికి ఇక ప్రతిఫలం ఏమిస్తాడు అడుగు, అప్పుడు ఇక తన కాలరు వదిలేస్తాను అని చెప్పి అలాగే గొడవ చేస్తూ ఉంటుంది. దాంతో ఇక ఆదిత్యకైతే చాలా కోపం వచ్చి అలేఖ్య చెంప పగలగొడతాడు. ఏంటి, ఒకప్పుడు మనం ప్రేమించుకున్నాము, కానీ నీ జీవితం నీకు, నా జీవితం నాకు, ఇద్దరికీ పెళ్ళైపోయింది వేరే వాళ్ళతో, ఇక వాళ్ళతోనూ సంతోషంగా ఉండాలి, అంతేకాకుండా వాళ్ళిద్దరి జీవితాలను నాశనం చేసి మన ఇద్దరి జీవితాలు బాగుండడం కోసం ఇక ఇలా చేస్తే అది తప్పు. అందుకే నేను ఆనందిని పెళ్లి చేసుకున్నాను కాబట్టి ఆనందికి సొంతమయ్యాను. ఇక కాళ్ళు లేకపోయినా ఇక నన్ను పెళ్లి చేసుకుంది నా భార్య ఆనంది, కానీ నువ్వు మాత్రం కాళ్ళు లేవని చెప్పి ఇక నన్ను వదిలేసి వెళ్ళిపోయావు. నాకు కాళ్ళు వచ్చాక తిరిగి నన్ను పెళ్లి చేసుకుంటానన్నావు, కానీ ఇక నా ఆనంది అలా కాదు, ఎప్పుడు కూడా నన్ను ఒకేలా చూసుకుంది. ఈ రోజు నేను ఇలా లేచి నిలబడుతున్నానంటే కారణం నా భార్య ఆనంది, నాకు పునర్జన్మనిచ్చిన దేవత. అలాంటి దేవతకు అన్యాయం చేసి నిన్నెలా పెళ్లి చేసుకుంటాననుకుంటున్నావు? ఇక శ్రీను కూడా ఆనందిలాగే చాలా మంచివాడు, ఇక అతడు నీకు దొరకడం నీ అదృష్టం, దేవుళ్ళాంటి వాడు శ్రీను కూడా అని చెప్పి ఇక ఇలా గొప్పలు చెప్తూ ఉంటాడు శ్రీను గురించి ఆదిత్య అయితే. లేదు, శ్రీనుని నాకు భర్తగా ఒప్పుకోవడం నా మనసాక్షి ఒప్పుకోవటం లేదు, నువ్వే నాకు సొంతం కావాలి ఆదిత్య, లేకుంటే నేను చచ్చిపోతాను. ఇక మా వాళ్ళతో మా పుట్టింటి వాళ్ళతో కూడా వెళ్లకుండా నీకోసం ఇక శ్రీ శ్రీనుతో నా మెడలో తాళి కట్టించుకున్నాను, కానీ ఇక శ్రీను నాకు భర్తగా ఉంటాడని కాదు, అని చెప్పి చాలా ఏడుస్తూ ఇక నేను బ్రతకను, శ్రీను నాకు అవసరం లేదు అని చెప్పి చాలా ఏడుస్తూ ఉంటుంది సునంద ఇంటికి వచ్చి అలేఖ్య అయితే. దాంతో ఇక ఆదిత్య ఆనంది అయితే నీ మనసు ఇలా ఉందని చెప్పే మేము ఇలా చేశాము, ఇక నువ్వు ఎప్పటికీ ఆదిత్యను దక్కించుకోలేవని ఇప్పటికైనా తెలుసుకో, పెళ్లి చేసుకున్న శ్రీనుతో సంతోషంగా కాపురం చేసుకో అని చెప్పి ఇక ఆనంది అయితే అంటూ ఉంటుంది అలేఖ్యతో. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఆదిత్య గొప్పవాడు, అందగాడు, ఇక తనకు డబ్బుందని పెళ్లి చేసుకుని నువ్వు హ్యాపీగా ఉన్నావు, కానీ శ్రీను దగ్గర అవన్నీ ఏమీ లేవు కదా అని చెప్పి ఇక అలేఖ్య అనడంతో ఇక ఆనంది అయితే అవన్నీ నా ఫ్రెండ్ దగ్గర లేకపోవచ్చు, కానీ ఇక శ్రీను మనసే బంగారం, నిన్ను చాలా బాగా చూసుకుంటాడు, నాకు తెలుసు అలేఖ్య, శ్రీను లాంటి భర్త దొరకడం నీ అదృష్టం, ఇప్పటికైనా ఇక ఆదిత్య మీద మనసు వదిలేసి శ్రీనుతో బుద్ధిగా కాపురం చేసుకుంటే అందరం హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి ఆనంది అయితే అలేఖ్యకు నచ్చజెప్తూ ఉంటుంది. ఇక అలేఖ్య అయితే చాలా కోపంగా నన్ను మోసం చేశారు ఆనంది ఆదిత్య అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక జీవన వచ్చి అప్పుడే ఇక అలేఖ్యను ఓదారుస్తూ ఉండగా ఇక అలేఖ్య కోపంగా జీవన చెంప పగలగొడుతుంది. జీవన, ఇదంతా నీ వల్లనే, ఇక పెళ్ళైన ఆదిత్యను ప్రేమించడం తప్పని నేను అన్నాను, కానీ నువ్వు మాత్రం లేదు తప్పు కాదు, ఇక నీ ప్రియును నువ్వు దక్కించుకోవాలి, ఇక ఆనందిని ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేయాలి, ఎలాగైనా ఆదిత్య నీకు సొంతమవుతాడని చెప్పి నాకు ఉన్నవి లేనివి చెప్పి ఆశలు ఇలా లేపావు, కానీ ఇప్పుడు చివరికి ఏమైంది? ఇక ఆనందికి మాత్రమే ఆదిత్య సొంతమయ్యాడు, నేనే ఒంటరిదాన్నైపోయాను, ఇదంతా నీ వల్లనే జీవన, ఈ రోజు నేను ఇంతలా బాధపడుతున్నానంటే కారణం ఆదిత్య కాదు నువ్వు అని చెప్పి అలేఖ్య అయితే జీవన చెంప పగలగొడుతుంది. దాంతో ఇక జీవన అయితే ఏంటి అలేఖ్య, నువ్వు కూడా నన్నే ఇలా కొడతావా? ఇక నీకు హెల్ప్ చేయాలనుకున్నాను, మీ ప్రేమను గెలిపించాలనుకున్నాను, ఆ ఆనందిని ఆదిత్యను దూరం చేసి నిన్ను ఆదిత్యను కలపాలనుకున్న నన్నే ఇలా కొడతావా అని చెప్పి జీవన కూడా చాలా కోపంగా ఇక ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది అలేఖ్య దగ్గర నుండి. ఇక అలేఖ్య అయితే చేసేది ఏమీ లేక ఇలా ఆనంది ఆదిత్య ఇచ్చిన షాక్కి తిక్క కుదిరి ఇక మళ్ళీ శ్రీను దగ్గరికి శ్రీను ఇంటికి వెళ్ళిపోతుంది. అక్కడ కూడా అందరూ కూడా అలేఖ్యను చూసి నవ్వుతూ ఉంటారు. ఎప్పటికైనా ఇక కలవలసిన వాళ్ళే కలిసిపోయారు. చివరికి ఈ అలేఖ్య శ్రీనుతో ముడిపడవలసిందే, శ్రీనుతో కలిసి ఉండవలసిందే. శ్రీను లాంటి మంచి అబ్బాయి దొరకడం తన అదృష్టం అంటే తను మాత్రం పట్టించుకోకుండా శ్రీనుని ఒక పురుగును చూసినట్టు చూస్తుంది. అయినా కూడా శ్రీను ఓపికగా ఇలా అలేఖ్యను భరిస్తూ ఎప్పటికైనా తన చిలకమ్మను మార్చుకొని ఇక తనకు నచ్చినప్పుడే ఇక భార్యాభర్తలుగా ఒక్కటవుతాము, తన ఇష్టంతోనే ఇక మేము శోభనం జరిపించుకుంటామని శ్రీను అయితే అలేఖ్య మారడం కోసం ఇన్నాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటాడు. మరి ఇక అలేఖ్య ఆదిత్య దక్కడని తెలుసుకొని ఇక వదిలేసి వెళ్ళిపోతుందా శ్రీనుని? ఇప్పుడు అలేఖ్య ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందని ఇక్కడ ఆనంది ఆదిత్య ఇక్కడ ఇంట్లో వాళ్ళందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ అలేఖ్య మాత్రం శ్రీను తనను బుజ్జగించడం, శ్రీను తనకు తినిపించడం అవన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది.
ఇక ఆదిత్య కంటే ఇక శ్రీనునే తనను ప్రేమగా చూసుకుంటున్నాడు. పాపం శ్రీను ఇక నన్ను ఏడిపించడం అస్సలు ఇష్టం ఉండదు శ్రీనుకి. ఇక నాకేమైనా జరిగితే తట్టుకోలేడు. ఇక నేను ఆదిత్యను అప్పుడు ప్రేమించాను, కానీ ఇక ఇప్పుడు ఇక మళ్ళీ ప్రేమించడం తప్పయింది. కానీ ఇక ఆదిత్య మీద ఉన్న ప్రేమను కొంచెం కూడా శ్రీను మీద చూపించి ఉంటే ఇక నా జీవితం ఇలా అయ్యుండేది కాదు. పెళ్ళైన కానుండి శ్రీనుని ఎన్నడూ కూడా ఇలా ఇక ముట్టుకోనివ్వలేదు, తనను పట్టుకోనివ్వలేదు. ఎంత బాధపడుంటాడో శ్రీను. ఇక నేను అనుభవిస్తున్న కష్టాలన్నింటినీ తను అనుభవిస్తూ ఇక ఆనంది ఆదిత్య కలిసి ఉండడం కోసం నన్ను ఇలా తన ఫ్రెండ్ కోసం పెళ్లి చేసుకున్నాడు. ఇక అంతటి గొప్ప మనసున్న నా భర్తను నేను అర్థం చేసుకోలేకపోయాను. ఇక తన ఫ్రెండుని అలా చూసుకున్నాడంటే ఇక భార్య అంటే సర్వస్వం, నన్ను ఎలా చూసుకుంటాడనేది అర్థం చేసుకోలేకపోయాను. ఇక ఆనంది ఆదిత్య నా కళ్ళు తెరిపించారు. శ్రీను లాంటి మంచి భర్త నాకు దొరకడం నా అదృష్టమని భావించి ఇక శ్రీనుతో కొద్ది రోజులు ప్రేమగా ఉంటే ఇక నేను ఎలా ఉంటానో, నా లోకం నా ప్రేమలోకం ఎలా ఉంటుందో చూడాలి అని చెప్పి ఈ రోజైతే ఇక శ్రీను మనసును అర్థం చేసుకొని ఇక శ్రీనుతో కలిసి ఉంటాను, శ్రీనుతో ప్రేమను పంచుతానని అలేఖ్యైతే మనసు మార్చుకుంటుంది. దాంతో ఇక జీవనకు ఇందుమతికైతే దిమ్మ తిరిగే షాక్ అవుతుంది. ఏంటి ఈ అలేఖ్య శ్రీనుగాడితో ఇలా ఇక ఒప్పుకుందా శోభనానికి? ఇక శ్రీనుకు తనకు శోభనం జరిపించమని ఇక తనంతట తానే అడుగుతుందంటే ఇక శ్రీను మీద ప్రేమ కలిగినట్టే. ఇక్కడ ఆనంది ఆదిత్య కలిసిపోయారని చెప్పి ఇక అలేఖ్య ఇలాంటి నిర్ణయం తీసుకొని శ్రీనుతో కలవాలనుకుంటుంది. ఇక ఆనంది ఆదిత్యను అర్థం చేసుకుంది అలేఖ్య అని చెప్పి అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక శ్రీను అయితే పట్టరాని సంతోషంతో, చిలకమ్మ ఈ రోజు కోసమే నేను వెయిట్ చేస్తున్నాను, ఎన్నో దీపాలు ఎన్నో నోములు నోచింది మా అవ్వ మా అత్త నీ కోసం, నీ మనసు మారాలి, నువ్వు నేను కల సంతోషంగా ఉండడానికి ఇక మా గంగవ్వ మా అత్తయ్య చెయ్యని నోము లేదు, చెయ్యని వ్రతం లేదు అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటాడు శ్రీను అయితే అలేఖ్యతో.
నువ్వు నేను కలవాలి, మనం సంతోషంగా ఉండడానికి ఇక మా గంగవ్వ మా అత్తయ్య చెయ్యని నోము లేదు, చెయ్యని వ్రతం లేదు అని చెప్పి ఇక ఇలా.
అప్పుడే ఇక అలేఖ్య అయితే సారీ శ్రీను, నిన్ను అర్థం చేసుకోలేకపోయాను, నన్ను ఇంతలా ప్రేమించే నిన్ను వదిలేసి ఇక నేను ప్రేమించే ఆదిత్య దగ్గరికి వెళ్ళడం నా తప్పే. ఇక మనల్ని ప్రేమించే వాళ్ళకంటే మనల్ని ప్రేమించే వాళ్ళు దొరకడమే అదృష్టం అంటారు కదా, ఆ అదృష్టం నాకు దక్కింది శ్రీను. ఈ రోజు నుండి మన ఇద్దరం ప్రేమగా ఉందాము, ఇక నీకు ఎలాంటి కష్టాలు ఉండవు నా వల్ల, ఇక మీ అవ్వను కూడా నిన్ను బాగా చూసుకుంటాను, ఇక అవ్వ కూడా క్షమాపణ చెప్పి ఇక మన ఇద్దరం కలిసిపోయి మన ఇంటికి వెళ్ళిపోదాం శ్రీను అని చెప్పి ఇలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక శ్రీను అయితే ఫుల్ హ్యాపీ. ఇక దీనికోసమే కదా ఇన్నాళ్ళు వెయిట్ చేసింది, నా చిలకమ్మ మారింది, నేను చిలకమ్మ ఒక్కటైపోయాము, నాకు బంగారం లాంటి భార్య దొరికింది అని చెప్పి ఫుల్ హ్యాపీగా శ్రీను అయితే చిలకమ్మతో కలవబోతున్నాడు. ఇక ఈ విధంగా ఆనంది ఆదిత్య తీసుకున్న నిర్ణయం ద్వారా అలేఖ్య మనసు మార్చుకొని ఇక ఇలా శ్రీనుతో ఇలా శోభనానికి ఒప్పుకొని శ్రీను అలేఖ్య కలవబోతున్నారు. ఇక ఇందుమతి జీవనకైతే దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నారు. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.